ఈరోజు Navata Tv ప్రేక్షకులకు స్వాగతం. వీడని ఉత్కంఠ, బీసీ రిజర్వేషన్లపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయని హైకోర్టు. సుదీర్ఘంగా ఇరుపక్షాల వాదోపవాదాలు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినట్లే వచ్చి ఏజీ అది షెడ్యూల్ మాత్రమేనని పిటిషనర్లు. విచారణ నేటి మధ్యాహ్నానికి వాయిదా. తెలంగాణ స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఉత్కంఠ కొనసాగుతుంది. రిజర్వేషన్లపై బుధవారం విచారణ జరిగినా హైకోర్టు ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయలేదు. వాదనలు పూర్తి కాకపోవడంతో విచారణ గురువారానికి వాయిదా పడింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో తొమ్మిదిను సవాల్ చేస్తూ బుట్టంబారి మాధవారెడ్డి, సముద్రాల రమేష్ పిటిషన్లు దాఖలు చేసిన విషయం విదితమే. వీరితో పాటు ఎన్నికల ఎన్నికల షెడ్యూల్ విడుదల విడుదలను సవాల్ చేస్తూ మరికొందరు పిటిషన్లు దాఖలు చేశారు. జీవోను సమర్థిస్తూ, వ్యతిరేకిస్తూ సుమారు ముప్పైకి పైగా ఇంప్లీడ్ పిటిషన్లు దాఖలయ్యాయి. వీటన్నింటిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అమరే అపరేష్ కుమార్ సింగ్, జస్టిస్ జిఎం మొహి మొహి మొహినుద్దీన్ కూడిన ధర్మాసనం బుధవారం జరిగే సుదీర్ఘ విచారణ చేపట్టిన చేపట్టింది. ఎన్నికల షెడ్యూలుకు గెజెట్ నోటిఫికేషన్ జారీ అయ్యిందా అన్న ధర్మాసనం ప్రశ్నకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనట్టేనని అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి సమాధానమిచ్చారు. బిల్లుకు గవర్నర్ మా ఆమోదం తెలపకపోవడంతో ఆమోదం లభించినట్లే భావించి నోటిఫై చేశారా లేదా అన్నది తెలుసుకొని చెప్పాల్సి ఉందన్నారు. విచారణను గురువారానికి వాయిదా వేస్తే వివరాలు చెబుతామన్నారు. ఇరుపక్షాల వాదనలు కొనసాగుతుండటంతో ధర్మాసనం విచారణను గురువారం మధ్యాహ్నానికి వాయిదా వేసింది. పిటిషనర్ల తరఫున సీనియర్ న్యాయవాదులు K Vivek Reddy, B Mayur Reddy, J Prabhakar తదితరులు, ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది Abhishek Manu Singhvi, advocate general A Sudarshan Reddy వాదనలు వినిపించారు. నేటి నుంచి స్థానిక నామినేషన్లు, నోటిఫికేషన్ జారీకి ఎన్నికల సంఘం ఆదేశాలు, జిల్లా కలెక్టర్లకు వీడియో కాన్ఫరెన్స్లో సూచనలు. రాష్ట్రంలో గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలకు గురువారం తెరలేపనుంది. బీసీ రిజర్వేషన్లపై రాష్ట్ర హైకోర్టును విచారణ సందర్భంగా స్టే ఉత్తర్వులేవీ రాకపోవడంతో ఎన్నికల ప్రక్రియను కొనసాగించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను రెండో దశలో, ఆ తరువాత గ్రామ పంచాయతీ ఎన్నికలను మూడో దశలో నిర్వహించేందుకు సమాయత్తమైంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ మొదటి విడత ఎన్నికలకు ముందుగా నిర్ణయించిన మేరకు గురువారం ప్రతి జిల్లా వారీగా నోటిఫికేషన్ జారీ కానున్నాయి. ముప్పై ఒక జిల్లాల్లోని యాభై మూడు రెవెన్యూ డివిజన్లలో రెండు వందల తొంభై రెండు జెడ్పీటీసీలు, రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాలకు నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభం కానుంది. పదకొండవ తేదీ వరకు కొనసాగే ఈ ప్రక్రియలో రోజు ఉదయం పది ముప్పై నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థుల నుంచి నామినేషన్లను స్వీకరిస్తారు. ఏఐతో సరికొత్త కొలువులు. కృత్రిమ మేధను ఆలోచన భాగస్వామిగానే భావించాలి. ఏఐ ఫ్లూయెన్సీ ఉంటేనే యువతకు ఉద్యోగావకాశాలు. కృత్రిమ మేధలో ప్రపంచాన్ని భారతం భారతే నడిపిస్తుంది. వచ్చే ఐదేళ్లలో కోటి మందికి శిక్షణ ఇస్తాం. ఈనాడు వాణిజ్య విభాగం. ఏదైనా కస్టమర్ల కెరీర్లో కాల్ చేస్తే ఇప్పుడు ఏఐ ఏజెంట్లే సమాధానం చెప్పేస్తున్నాయి. ఫిర్యాదులను చా చాట్ బాట్లే పరిష్కరిస్తున్నాయి. మరీ అవసరమైతే తప్ప మనుషుల జోక్యం వరకు వెళ్లడం లేదని అంతలా ఏఐని కంపెనీలు అంది అందిపుచ్చుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఏఐ ఉద్యోగావకాశాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఈనాడుకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో Microsoft India development centre president M D Rajiv Kumar విశ్లేషించారు. భారత్లో మైక్రోసాఫ్ట్ చేపడుతున్న కార్యక్రమాలు, పెట్టుబడుల అంశాలను పంచుకుంటున్నారు. ఆ ముఖాముఖి ముఖ్యాంశాలు. భారత ఏఐ మార్కెట్ను చూస్తే కొత్త సాంకేతికతను అందిపుచ్చుకున్న ఒకే ఒక దేశంగానే కాకుండా ఈ విషయంలో ముందుండి నడిపించేలా కనిపిస్తుంది. ఈ ఏడాది ఆగస్టులో మేం విడుదల చేసిన ఒక నివేదికలోని అంశాలు ఈ విషయాన్ని స్పష్టం చెబుతున్నాయి. ఏఐ ఆధారిత నాయకత్వ మార్పు విషయంలో ప్రపంచానికి భారతే నేతృత్వం వహిస్తుంది. తమ కీలక వ్యూహాలను, సిబ్బంది నమూనాను ఏడాదిలో పునరాలోచించడానికి రెండు వేల ఇరవై ఐదును కీలక ఏడాదిగా తొంభై శాతం మంది వ్యాపారవేత్తలు భావిస్తున్నారు. భారత కంపెనీల తీరు ప్రత్యేకంగా ఉంటూ ఉంటుంది. ఏఐని ప్రత్యే అత్యంత సమర్థవంతంగా వినియోగిస్తున్నారు. ఇలాంటి వాటిని మేము ఫ్రంటియర్ ఫిల్మ్గా పిలుస్తాం. మనుషులు, ఏఐ ఏజెంట్ల సమన్వయంతో ఇవి రూపుదిద్దుకుంటున్నాయి. దీనిని మన పని ప్రదేశంలో ఒక వ్యూహాత్మక రీసెట్గా భావిస్తున్నాం. ఇండియా ఏఐ ఫస్ట్ కు మైక్రోసాఫ్ట్ కట్టుబడి ఉంది. ఏఐని ఒక ఆలోచన భాగస్వామి, థాయ్ పార్ట్నర్గా భావించే అన్ని రంగాల్లోనూ సంస్థలకు మేం సహాయం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఏఐ టాక్తో ప్రపంచ స్థాయి ఆవిష్కరణలు తీసుకురావడం విషయంలో గర్వంగా ఫీలవుతున్నాం. ఏఐ రాకతో ఉద్యోగాలు పోవని, మానవ వనరుల సామర్థ్యం మరింత పెరుగుతుందని మీరు అంటున్నారు. వివిధ పరిశ్రమల్లో ఇది ఎలా మారుతుంది? ఏఐ అనేది అందరికీ కో పైలట్గా లాంటిది. లాజిస్టిక్, ఫైనాన్స్, ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఇలా అన్ని పరిశ్రమల్లో మానవులు నిర్ణయాలు తీసుకోవడం, సృజనాత్మకతను జోడించడం వంటివి చూస్తుంటే ఏఐ ఏజెంట్లు కాజేసిన సొమ్ము మేల్ ఖాతాల్లోకి, క్రిప్టో కరెన్సీల్లోకి మార్చి విదేశాలకు తరలింపు. ఏడాదిలో ఐదు వేల కోట్ల తరలింపు అంచనా సెక్యూరిటీ సైబర్ సెక్యూరిటీ సంస్థ క్లౌడ్సెక్ నివేదిక. ఒక ఏడాది ముప్పై నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది మెయిల్ ఖాతాలు, మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు బ్యాంకు లావాదేవీలు, ఒక వంద అరవై ఆరు కోట్ల నగదు చలామణి. ఇది కేవలం ఒక్క నకిలీ యాప్ ద్వారా సైబర్ నేరగాళ్లు సొమ్మును కాజేసిన క్రమం. ఇలాంటి ఇరవై ఐదు నకిలీ యాప్ల ద్వారా భారత్ నుంచి సైబర్ నేరాల ముఠాలు రోజుకు పది పది పదిహేను కోట్లు కాజేస్తున్నాయి. గత ఏడాది జూలై నుంచి ఈ ఏడాది జూన్ వరకు మొత్తంగా ఇలాంటి మోసం విలువ ఏకంగా యా ఐదు వేల కోట్ల వరకు ఉంటుందని అంచనా. ప్రముఖ సైబర్ సెక్యూరిటీ సంస్థ క్లౌడ్సెక్ పరిశోధనలో వెల్లడైన కఠోర వాస్తవం ఇది. ఈ పేరిట పార్సిల్ వచ్చింది. అందులో మాదక ద్రవ్యాలున్నాయి. మేము సూచించిన షేర్లలో పెట్టుబడులు పెడితే భారీగా లాభాలొస్తాయి. డిజిటల్ అరెస్టు చే అరెస్టు చేస్తున్నాం. ఇలాంటి మాయమాటలతో నమ్మించి, బెదిరించి సైబర్ ముఠాలు ఈ కోట్లు కొల్లగొడుతున్నాయి. మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్ సృష్టికర్తలకు నోబెల్. ఏడా ఎడారుల్లో పాలు, గాలి, మంచి తేమ, నీటిని ఉత్పత్తి చేయడం, వాతావరణంలోకి కార్బన్ డయాక్సైడ్ సమ సంగ్రహించడం వంటి కీలక ప్రక్రియలకు అవసరమైన మెటల్ ఫ్రేమ్వర్క్లను అభివృద్ధి చేసిన శాస్త్రవేత్తలు Susumu Kitagawa, Richard Robert Omar M యాగీలను Nobel వర్ణించింది. ఈ ఏడాది రసాయన శాస్త్రంలో వారిని ఈ అత్యున్నత పురస్కారానికి ఎంపిక చేసినట్లు Rahul Royal Swedish Academy of Sciences బుధవారం ప్రకటించింది. వాయువులు, ఇతర రసాయనాలు ప్రవహించేందుకు వీలుగా ఎక్కువగా ఖాళీలుండే కొత్త రకం అణు నిర్మాణాలను ఈ ఈ త్రయం సృష్టించిందని నోబెల్ కమిటీ తెలిపింది. ఈ లోక లోహాకర్షణ ఫ్రేమ్వర్క్లు పలు రసాయనాల చర్యలకు ఉత్ప్రేరకంగా పనిచేస్తున్నాయని, విషపూరిత వాయువుల నిలువ దోహదపడుతున్నాయని గుర్తు చేస్తుంది. మన అవకాశాలు అపారం. అందిపుచ్చుకోవడమే తరువాయి. భారత్ వృద్ధిలో మా వాళ్లకు ఉద్యోగాలు. ముంబై పర్యటనలో బ్రిటిష్ ప్రధాని బ్రిటన్ ప్రధాని స్టార్మర్. భారత్ బ్రిటన్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కింద ఓ పాక్ టీవీ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. నేను ఉద్రిక్తతలను కోరుకోవట్లేదు. ముప్పు పొంచి ఉన్నమాట వాస్తవం. భారత్లో యుద్ధ అవకాశాలను కట్టిపారేయలేం. ఈసారి యుద్ధం జరిగితే గతంలో కన్నా మెరుగైన ఫలితాలు సాధించాం. ఆరు నెలల క్రితం కంటే ఎక్కువ ఇప్పుడు పాక్తో పాక్కు మద్దతుదారులు పెరిగారు. మిత్రదేశాలు ఉన్నాయి. మేం ఉద్రిక్తతలకు ముందు ఉన్న మద్దతులను కూడా భారత్ కోల్పోయింది. భారత్ ఎప్పుడూ ఒకే ఐక్యదేశం కాదని చరిత్ర చెబుతుంది. ఔరంగజేబు స్థానంలో కొంతకాలం తప్ప భారత్ ఎప్పుడూ ఐక్యంగా లేదు. పాకిస్తాన్లకు అర్ధాంతరంగా అంతర్గతంగా పోరాటముంటే అంతా ఒక్కటై పోతాం అని రెచ్చగొట్టేలా మాట్లాడారు. తప్పులు అంగీకరిద్దాం. ఈ ఒప్పందం వృద్ధి ప్రస్తావన లేదు. కా కాక్పిట్ స్మార్టర్. ఇదొక చారిత్రాత్మక పర్యటన మోదీ. స్టార్మర్ బృందానికి మోదీ ఎక్స్ ఎక్స్ వేదికగా స్వాగతం పలికారు. ఇదొక చారిత్రాత్మక పర్యటనగా గురువారం నాడు చర్చల్లో దార్శనికతను పంచుకుని బలమైన పరస్పర పురోగమనదాయక భవితవ్యాన్ని మున్ముందుకు తీసుకువెళ్లేందుకు ఎదురుచూస్తున్నామన్నారు. Rolls Royce, British Telecom, British Airways, London Stock Exchange ప్రతినిధులు బ్రిటన్ బృందం ఉన్నారు. రష్యా చమురే భారత్కు ఆధారం ఆధారం కాదు. రష్యా చమురే భారత్కు ఆధారం కాదు. ఇంధన కొనుగోలుకు ఆ దేశం బహుముఖం చేస్తుంది. ట్రంప్ సలహాదారు జేమిసన్ గ్రీర్ కీలక వ్యాఖ్యలు. రష్యా నుంచి కొనుగోలు చేసే చమురే భారత ఆర్థిక వ్యవస్థలకు ఆధారం కాదని అమెరికా వాణిజ్య ప్రతినిధి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సలహాదారు జేమిసన్ జేమిసన్ గ్రీర్ పేర్కొన్నారు. అయినా ఇప్పటికే భారత్ తన ఇంధన కొనుగోళ్లను బహుముఖం చేసే చేసి మాస్కో నుంచి మళ్లిస్తోందని తెలిపారు. ఆంధ్రజ్యోతి: అడ్లూరికి పొన్నం క్షమాపణలు. ఆయన్నుద్దేశించి తానేమీ అనలేదని వెల్లడి. టీపీసీసీ చీఫ్ చొరవతో సద్దుమణిగిన వివాదం. సమస్య ఇంతటితో ముగిసిపోయింది. అడ్లూరి: మంత్రులు బాధ్యతగా మాట్లాడాలి: మహేశ్. హైదరాబాద్: మంత్రులు పొన్నం ప్రభాకర్రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్కు మధ్య వివాదం ఎట్టకేలకు సద్దుమణిగింది. చివరకు చినికి చినికి గాలివానలా మారిన ఈ వివాదం టీడీపీకి chief T P C C chief Mahesh Kumar Goud చొరవతో టీ కప్పులో తుఫానులా తేలిపోయింది. మహేశ్ గౌడ్ వివాదంలో అడ్లూరి లక్ష్మణ్కు పొన్నం క్షమాపణలు చెప్పడంతో వివాదం సమసిపోయింది. జీవో ఎలా ఇచ్చారు? బీసీ రిజర్వేషన్లకు జీవో ఎలా ఇచ్చారు? తమిళనాడు తరహాలో రిజర్వేషన్ సవరణ చట్టాన్ని ఏమైనా నోటిఫై చేశారా? హైదరాబాద్: తెలంగాణ నలభై రెండు శాతం స్థానిక రిజర్వేషన్ల జీవోను ఏ ప్రాతిపదికన జారీ చేశారని హైకోర్టు ప్రశ్నించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదనే సూత్రాన్ని ఎలా అధిగమిస్తుందని ఈ వివరాలను తెలుసుకొని చెబుతున్నారు. ఆ వివరాలను తెలుసుకొని చెబుతామని అడ్వకేట్ జనరల్ కోరడంతో ఎలాంటి మధ్యంతర బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను బుధవారం వాదనలు కొనసాగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వం తరపున హాజరై అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి, సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వీలకు చీఫ్ జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ ప్రభుత్వం తరపున హాజరై అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి, సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వీలను chief justice Aparesh Kumar Singh, justice Moinuddin ధర్మాసనం కీలకంగా ప్రశ్నలు స్పందించింది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో రిజర్వేషన్లు గరిష్టంగా యాభై శాతం బిల్లులకు గవర్నర్ ఆమోదం తెలుప తెలుపకున్న నలభై రెండు శాతం రిజర్వేషన్లు జీవో ఇచ్చారు. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ ఆమోదం తెలుపుతూ ఏఐసీసీ ప్రకటన ఏఐసీసీ ప్రకటన. విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో నవీన్. నవయువ నిర్మాణ్ పేరుతో స్వచ్ఛంద సంస్థ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తమ అభ్యర్థిగా వర్గాలు నవీన్ యాదవ్ను కాంగ్రెస్ దీపావళిలోపు మూడు వందల కోట్లు విడుదల చేస్తాం. బకాయిలపై ప్రైవేటు కాలేజీలకు ప్రభుత్వం హామీ. సమ్మె వాయిదా. విడుదల చేయకుంటే ఇరవై మూడున నుంచి సమ్మె. హైదరాబాద్ విజయవాడ హైవేపై విస్తరణకు పదివేల కోట్లు. ఆందోల్ మైసమ్మ గుడి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడి దాకా ఆరు లైన్ల వెడల్పు, రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ ముప్పై రెండు కిలోమీటర్ల పొడవుతో హైవే విస్తరణ. ఒక్కొక్క కిలోమీటర్ నలభై నాలుగు పాయింట్ డెబ్బై రెండు కోట్లు వ్యయం. ప్రాథమిక డి డిసిఆర్లో వెల్లడి. నవంబర్ రెండో వారానికి తుది డిపిఆర్, మార్చి నాటికి టెండర్లు. హైవే విస్తరణలో భాగంగా ఎన్ని ఎన్ని చెట్లు, విద్యుత్ స్తంభాలు తొలగించాలన్న వివరాలు ఇవ్వాలని ఆయా శాఖలకు ఆదేశాలు. మౌలిక సదుపాయాల ఏర్పాటుపైనా వివరాల కోసం ఆరా. అక్టోబర్ హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై గాను డీసీసీ తయారు నవంబర్ మొదటి మొదట లేదా రెండో వారంలోగా పూర్తి చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. డీపీఆర్ నవంబర్లో పూర్తి చేసి మార్చి నాటికి టెండర్ ప్రక్రియ పూర్తి చేసి నిర్మాణ పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ముగ్గురు శాస్త్రవేత్తలకు రసాయన శాస్త్ర నోబెల్. ముంబై ఉగ్రదాడుల తర్వాత పాక్పై స్థానిక చర్య వద్దంటున్న వద్దన్నదెవరు? బ్రిటన్ భారత్కు బ్రిటన్ ప్రధాని. రెండేళ్లలోపు పిల్లల కోసం దగ్గు సిరప్లు అమ్మొద్దు. తెలంగాణ డి టీ సంఘం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ముంబైలో ఇరవై ఆరు పదకొండు ఉగ్ర ఉగ్రదాడుల తర్వాత పాకిస్తాన్పై భారత సైనిక చర్యలు ఎందుకు చేపట్టలేదో కాంగ్రెస్ పార్టీ చెప్పాలని బుధవారం డిమాండ్ చేశారు. ఓ విదేశీ పాక్కు పాక్కు అమెరికా క్షిపణులు అత్యాధునిక ఏలు పన్నెండు ఇరవైల విక్రయానికి ఒప్పందం ఖరారు. క్షిపణులు అమెరికాను వీలుగా ఎఫ్ పదహారులను ఆవిష్కరించనున్న అమెరికా. బాలాకోట్పై దాడులకు ప్రతీకారంగా ఈ మిసైల్ను వాడు పాక్ ప్రధాని ప్రతిదాడి ఇప్పుడు భారీగా మారుకుని సమకూరినట్లు యత్నం డాన్ పత్రిక కథనం. భారీ బాణసంచా కేంద్రంలో భారీ విస్ఫోటనం. గజము హైదరాబాద్ విజయవాడపై హైవే విస్తరణ పదివేల కోట్లు. గజం రెండు పాయింట్ నలభై ఏడు లక్షలు. కేపీహెచ్బీలో వాణిజ్య స్థలానికి వేలానికి పలికిన ధర. మూడు నెలల క్రితం అక్కడే వేలంలో గజం మూడు లక్షలు. కేపీహెచ్బీ అక్టోబర్ రాజధాని హైదరాబాద్లో అత్యంత రద్దీ ప్రాంతాల్లో ఒకటి కేపీహెచ్బీ కాలనీ. అక్కడ జేఏ జేఎన్టీయూ నుంచి హైటెక్ సిటీకి వెళ్లే దారిలో చైతన్య ఫుడ్ కోర్టు ఆనుకొని ఉన్న ఏడు వందల ఇరవై ఆరు గజాల కమర్షియల్ స్థలాన్ని హౌసింగ్ బోర్డు అధికారులు వేలం వేయగా చదరపు గజం రెండు పాయింట్ రెండు లక్షల నలభై ఏడు వేల ఐదు వందలు పలికింది. ఈ స్థలం కొనుగోలుకు నాలుగు బీట్లు మాత్రమే రాగా రామయ్య గారి శ్రీనివాస్ గౌడ్, బాలరాజ్ గౌడ్, కుమార్ గౌడ్, భూపాల్ కు దక్కింది. ఇది కేపీహెచ్బీలో మూడు నెలల క్రితం హౌసింగ్ బోర్డు అధికారులు వేలం వేస్తే చదరపు గజం దాదాపు మూడు లక్షలు పలికింది. అత్యంత ప్రధాన పాత్రలో ప్రాంతంలో ఉన్న కమర్షియల్ స్థలం ఇంత తక్కువ ధరకు పోతుందని స్థాని స్థానికంగా ఉన్న బిల్డర్లు, వ్యాపారులు ఊహించలేదు. భారత్ దాల్ అంతా గోల్మాల్. నేడే స్థానం తొలగించాక నోటిఫికేషన్. దిశ. చివరి వరకు పోరాటం. బీసీ రిజర్వేషన్లకు హైకోర్టు నో చెబితే సుప్రీంకోర్టు. న్యాయపోరుకు సిద్ధమైన రాష్ట్ర సర్కారు అన్ని అవకాశాలు చేజారాకే పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇప్పటికే నేతలు కేడర్ల పార్టీ సంకేతాలు. దిశలో చూస్తే కూడా బీసీలకు నలభై రెండు శాతమే అని చెప్పి చెప్పిండ్రు. స్టే ఇవ్వలేం, బీసీ రిజర్వేషన్పై విచారణ నేటికి వాయిదా. కెమిస్ట్రీలో ముగ్గురికి నోబెల్. కాంగ్రెస్ బలహీనతే టెర్రరిజం బలం.
మల్లోజుల వైపే దండకారణ్యం. మద్యం షాపులకు ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఒకటి దరఖాస్తులు. సాయుధ పోరాట విరమణ పంథాను మావోయిస్టు సాయుధ పోరాట విరమణ పంథాకు మావోయిస్టు కేడర్లో పెరుగుతున్న మద్దతు. డి డీకేలోని మూడు డివిజన్ కమిటీల నుంచి సమర్పణ. నార్త్ సబ్ జోన్లో బ్యూరో కంపెనీ పది టెక్నికల్ విభాగాలు సైతం వ్యతిరేకంగా ఉన్న దేహుజీ చంద్రన్న సహా పలువురు తెలంగాణ నేతలు. ఇంకా స్పష్టత లేని ఏపీ, జార్ఖండ్ విద్యా అంతర్గత వైఖరి. త్వరలో జనజీవన స్రవంతిలో పోస్టుమార్టం. నేడు స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల. ఆయుధాలు వీడుతాం. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్. బీఆర్ఎస్కు తలసాని ఝలక్. బడా హీరోల ఇండ్లలో కూడా సోదాలు. దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్, అమిత్ అమిత్ చక్కల్ చక్కల్ నివాసంలో ఆకస్మిక తనిఖీలు. కేరళ, తమిళనాడుతో పాటు పదిహేడు ప్రాంతాల్లో లగ్జరీ కార్ల దిగుమతిలో మనీ లాండరింగ్ ఆరోపణలు. Adluri I'm sorry. Phone ట్యాపింగ్లో కీలక ఆధారాలు డిజిటల్ ఫోరెన్సిక్ ప్లాట్ఫామ్ నుంచి లభ్యం. ప్రభాకర్రావు దర్యాప్తునకు సహకరించలేదు. సుప్రీంకోర్టుకు సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా స్పష్టం. కేసు విచారణ పదిహేడుకు వాయిదా. ఈ నెల పద్నాలుగుకు వాయిదా. గెస్ట్ లెక్చరర్లకు వేతనాలివ్వండి. చామెట్ యాప్తో మహిళల పక్కదారి. బడా హీరోల ఇండ్లలో ఈడీ సోదాలు. దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్, అమితాబ్. కేరళ, తమిళనాడు పాటు పదిహేడు ప్రాంతాల్లో లగ్జరీ కార్ల దిగుమతిలో మనీ లాండరింగ్ ఆరోపణలు. బంగారం మరింత స్థిరం. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాములకు ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షలు ఒక లక్ష ఇరవై ఆరు లక్షలు. ఒక్కొక్క ఒక్క రోజులో ఒక వెయ్యి తొమ్మిది వందల పది పెరిగిన ధర. అంతర్జాతీయంలో ఆర్థిక అనిశ్చితి, అమెరికా షట్ డౌన్ ఓ కారణం. గెస్ట్ లెక్చరర్లకు వేతనాలు ఇవ్వండి. నమస్తే తెలంగాణ.
స్థానికంగా వీడని టెన్షన్. బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కావాలి. బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు జీవోను ఇరవై రెండు నెలలు జాప్యం, ఇప్పుడే హడావుడి. బీసీలకు బలిపశువులను చేసిన కాంగ్రెస్. ఈసీ నోటిఫికేషన్పై స్టే విధించొద్దా? బీసీ రిజర్వేషన్లపై ట్రిపుల్ టెస్ట్ నేపథ్యంలో రెండు వేల ఇరవై రెండులో ఇరవై కాంగ్రెస్ కోటా రాజకీయం. నేడు స్థానిక ఎన్నికల నోటిఫికేషన్. గవర్నర్ గవర్నర్ ఆమోదం లేకుండా చట్టమైందా? పొంగులేటి వర్సెస్ మహిళా మంత్రులు సమసిపోని వివాదం. పొన్నం క్షమాపణలో పశ్చాత్తాపమే లేదంటున్న మాదిగ దండోరాల నేతలు. పొన్నం వివేక్ పై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్. వివేక్ తండ్రి కాకా జయంతి రోజే అట్లూరి అవమానించారని ఆరోపణ. కాంగ్రెస్ పాలన అది ఆది నుంచే మాదిగలు అవమా అవమానించే పత్తి రైతులకు యాప్ అన్నం. అందులో స్లాట్ బుక్ చేసుకుంటేనే కొనుగోలు. కిసాన్ కసాన్ యాప్ను కాంగ్రెస్ కోట రాజకీయం. రాష్ట్రంలో సాగు సంక్షోభం. పత్తి రైతుకు యాపనం. మక్క రైతుల కష్టాలు పట్టవా? అలసత్వం వీడి అక్రమంగా అప్రమత్తంగా ఉండండి. రెండు వేల నాలుగు వందలు దక్కాలని మక్కలను దళారులకు పదహారు వందలకే కొనడం అన్యాయం. ఢిల్లీ టూర్లు పక్కన పెట్టేసి వారి ఆవేదన వినండి. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయండి. ఆదాబ్. ఆజ్ కీ బాత్. వీడని ఉత్కంఠ. భారత్ సార్వభౌమత్వ దేశం. ఆదాబ్ చెప్పిందే నిజమైంది. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థి ఖరారు. నవీన్ యాదవ్ పేరును ప్రకటించిన మల్లికార్జున ఖర్గే. అధికారిక ప్రకటన విడుదల చేసిన కేసీ వేణుగోపాల్. ఈసారి యుద్ధం వచ్చే మాదే పై చేయి. తెలంగాణలో రెండు దగ్గుమందులకు నిషేధం. భగ్గుమంటున్న బంగారం ధరలు. మ్యాక్స్ కేర్ ఆస్పత్రా మజాకా? నిరుద్యోగులతో పెట్టుకోకండి. రెండు లక్షల ఉద్యోగాలను హామీ హామీని ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని, గ్రూప్ వన్ నియామకాలను రద్దు చేసి మళ్లీ పరీక్ష గన్ పార్క్ వద్ద గ్రూప్ వన్ అభ్యర్థులకు మద్దతుగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత దీక్ష. మ్యాక్స్ కేర్ ఆసుపత్రి మజాకా? ఆదాబ్ చెప్పింది నిజమే. భారత్ సార్వభౌమ దేశం. ఈ పేపర్లో కూడా బీసీల గురించి ఇచ్చింది. వీడని ఉత్కంఠ, స్థానిక ఎన్నికలకు నేడే నోటిఫికేషన్. అన్ని పేపర్ల నలభై రెండు శాతం బీసీలకి అని చెప్పేసి ఇచ్చిండు. స్వేచ్ఛ కోనసీమలో పేలుడు, ఏడుగురు సజీవంగా. స్టెనీరా స్టెనిరాకరణ లైన్లు క్లియర్ అయినట్లేనా? నవీనే ఫైనల్ ఎంపికతో రేవంత్ మార్క్. వివా వివాదాలున్న మాస్ లీడర్గా గుర్తింపు, వ్యతిరేకత అనుకూల నిర్ణయాలు. ఎంఐఎంతో పాటు అందరినీ కలుపుకొని పోయే యువ యువ లీడర్. అభ్యర్థి విషయంలో పంతం నెగ్గించుకున్న సీఎం, గెలుపే లక్ష్యంగా పాపు పావులు. పొత్తు కసరత్తు, కాషాయ అభ్యర్థి ఖరారు, అవినీతిపై ఉక్కుపాదం. మొక్కజొన్న రైతులకు మార్కెట్ యార్డులో నిల్వలు నిండిపోయాయి. రాష్ట్రంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, ప్రభుత్వం మద్దతు ధరకు బోనస్ చెల్లించాలి. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ లేఖ. ఇవి ఈరోజు వార్తల్లోని విషయాలు. మళ్ళీ రేపు ఉదయం కలుసుకుందాం.